హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము టెంపుల్ నుంచి వచ్చేసామన్నమాట. టెంపుల్లో మొత్తం వీడియో ఎలాగో ఆ దేవుడి దర్శనం అన్నీ ఎలాగో మీకు అందరికి కూడా చూపిద్దామని వీడియో తీసానండి. స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఆ పరమేశ్వర దర్శనం మీరు అందరూ కూడా చేసుకుంటారని, అంటే లోపలికంటే టెంపుల్ లోపల ఆ దేవుడిని అంటే తీయలేదు కానండి, ఆ లోపల ఉండే విగ్రహాలు, ఆ దేవుళ్ళ ఫొటోస్ అవన్నీ కూడా నేను ఎలా ఉన్నాయో ప్రతిదీ నంది, పెద్ద నంది కూడా ఉందండి అక్కడ, అవన్నీ కూడా నేను తీశాను. మీరు అందరూ కూడా చూస్తారని మొత్తం వీడియో తీసానండి. అరుణాచలంలో కొంతమంది రావాలనుకున్న రాలేని సిచ్యువేషన్స్ ఉంటాయండి. అందుకనేసి మీరు అందరూ కూడా చూస్తారని వీడియో తీసానండి. మీరు అందరూ కూడా అరుణాచలం లోపల టెంపుల్లో ఎలా ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా మీరు కూడా చూస్తారని అనుకుంటున్నానండి. మాకు లక్కీగా అనుకోకుండా ఉత్సవాలు కూడా జరిగినాయండి అక్కడ ఈశ్వరుడిది. మీరు కూడా చూస్తారని అనుకుంటున్నానండి. మీరు అందరూ స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, వీడియో మొత్తం చూసేయండి. గిరి ప్రదక్షిణ తర్వాత అండి మీకు వీడియో తీయలేదు, అంటే నైట్ అయిపోయింది, 4 o'clock అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ 9కి మొదలెళ్తే చాలా టైర్డ్ అయిపోయామండి అందరూ. ఇంక అందుకని అప్పుడు తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను. అలాగే ఇప్పుడు మేము దర్శనానికి కూడా వెళ్తున్నాం అన్నమాట. లోపలికి కూడా ఎంటర్ అయిపోయామండి. అసలు చాలా అంటే చాలా బాగుందండి బాబు. అరుణాచలం ఎవరైనా సరే జీవితంలో ఒక్కసారైనా రావాలండి. చూస్తున్నారు కదా, శివాయ. నిన్నంతా మేము ఈవినింగ్ బయలుదేరామండి గిరి ప్రదక్షిణకి. ఎర్లీ మార్నింగ్ 4 అయిపోయింది. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ వచ్చి గాలిగోపురం నుంచి ఇలా ఎంట్రన్స్గా వస్తానండి. స్టార్టింగ్ ఇక్కడ విఘ్నేశ్వరుడి గుడి ఉంటుంది. ఇంకోండి కోయేరు ఉంది ఇక్కడ, కోయేరు వాటర్ మొత్తం ఉందన్నమాట. ముందుగా ఈ విఘ్నేశ్వరుని దర్శించుకోవాలండి. ఇలా ఫస్ట్ కంటా విఘ్నేశ్వరుని దర్శించుకున్నామండి. పక్కనేనండి కోనేరు ఉంది, చూసారు కదా. ఈ కోనేరు పక్క విగ్రహం వినాయకుడి గుడేనండి. ఈయన దర్శనం చేసుకోవాలంటారు ఫస్ట్ కంట.
శుక్రవారం వచ్చేస్తాం, మంగళవారం. ఈ రోజు ఇవన్నీ రమణ మహర్షి ఆశ్రమం అంట, అక్కడే చేసేవాడు తపస్సు.
ఎక్కడైనా రమణ మహర్షి అదే ఈ గుళ్ళో చేసేవారు.
అమ్మ ఏంటి?
నంది అండి, పెద్ద నంది చూసారు కదా. ఎంట్రన్స్లోంచి కూడా చూపించేస్తా. పెద్ద నంది. ఇక్కడ అభిషేకాలు అవి బాగా చేస్తారు. ఇంకోండి చూస్తున్నారు కదా ఎంత పెద్ద నందో. గుడి ఎంట్రన్స్లోనే పెద్ద నంది.
4 மணிக்கு மேலே தான் அபிஷேகம்
ఇక్కడ అదే అభిషేకాలు అది కూడా చాలా బాగా చేస్తారంటే అండి.
తీసారా?
విఘ్నేశ్వర దర్శనం మొత్తం అయిపోయాక ఆ లింగం అంతా చూసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ముందుకు వెళ్తేనండి, అంటే వెనక్కి వచ్చేయాలి. కొంచెం వెనక్కి వచ్చేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఉంటుందండి. విఘ్నేశ్వరుడి తర్వాత సుబ్రహ్మణ్య స్వామి కూడా దండం పెట్టుకోవాలండి. ఆ లోపల దీపారాధన చేసే అవకాశం కూడా ఉందన్నమాట. చక్కగా చేసుకున్నాము. ఆ దర్శనం కూడా చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఎదురుకొచ్చేసాము.
నడండి.
దర్శనం వెళ్తామండి. ఇక్కడ మరో నంది ఉందండి, చిన్ని నంది. ఇక్కడ గోపురం లోపల, రెండో గోపురం లోపల నంది మాట.
అబ్బా తీసేశారు బాబు. రీమోడలింగ్ లో ఉన్నారు అనుకుంటా, అందుకే
దర్శనానికి వెళ్ళే దారిలో లోపల
పిల్లలందరూ పంపిస్తాను.
అవునవును.
ఇదిగో ఇక్కడ వినాయకుడు ఉన్నాడు, పెద్ద వినాయకుడు.
ఇంకో వినాయకుడు చూసి దండం పెట్టుకో.
విఘ్నేశ్వరుడు. ఇదిగోండి గుడి లోపల అంతా, గుడి లోపల మాట. లోపల ఒక మరో నంది. ఓం నమః శివాయ. గుడి లోపల నటరాజ స్వామి మాట.
ఆ ఈశ్వరుడి దీపం మాట అండి. ఆ ఈశ్వరుడి దర్శనం, అమ్మవారి దర్శనం అయిపోయిందండి. బయటకు వచ్చేసాం. లోపల ఉండగా వీడియోస్ ఫొటోస్ తీయకూడదు అయినా అది లేదు, ఊరుకోరమాట. అందుకని బయటకు వచ్చేసాక దర్శనం అయిపోయి ప్రసాదాలు తినేసి బయటకు వస్తాం. ఇంకొన్ని బ్యాక్ సైడ్ దర్శనం అయిపోయిన తర్వాత ఇటు సైడ్ వచ్చారన్నమాట. చెట్టు చూడండి, లైటింగ్స్. ఓకే, మండపం అండి. ఎంత బాగా అలంకరించారో చూడండి. అసలు ఎన్నో జన్మల పుణ్యం ఉంటే వస్తారు ఇక్కడికి అని అంటారండి. నిజంగా మాకైతే చాలా ఆనందాన్ని ఇచ్చింది దర్శనం. ఇదిగోండి వీడియో. ఆ అమ్మవారు చూసారా తోటలతో ఎంత బాగా వేస్తుంది.
வாங்க உட்காரலாம் வாங்க.
ఉత్సవాలు చేస్తున్నారేమండి. దర్శనం అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్కి వచ్చేస్తున్నాం కదా, వచ్చేస్తున్నప్పుడు చూసారు కదా అమ్మవారిది తాళ్ళుతో కట్టి పూలు పెట్టుకొని ఉన్నారు. అలా అక్కడ కరెక్ట్గా మండపంలోకి ఈ విగ్రహాలను తీసుకెళ్తారంటండి. చూస్తున్నారు కదా ఉత్సవాలు ఎంత బాగా జరుగుతున్నాయో, ఆ పరమేశ్వరి ఉత్సవాలు మీరందరూ కూడా చూసి ఆనందిస్తారని, దండం పెట్టుకుని మనస్ఫూర్తిగా మీ మనసు బాధలన్నీ తీర్చుకోమని ఆ పరమేశ్వరుని కోరుకుంటారని మీ అందరికి కూడా చూపించేసానండి. చాలా అంటే చాలా లక్కీగా మాకు అనుకోకుండా ఉత్సవాల వీడియో కూడా తీసుకునే అవకాశం, ఆ పరమేశ్వరుని దర్శించుకునే అవకాశం కూడా మాకు వచ్చిందండి. మీరు కూడా చూసేయండి. గుడిది రూట్ మ్యాప్ రండి, ఇదంతా మ్యాప్ అన్నమాట. ఇదిగో
అలా చేస్తారు.
ఇలాగా మిర్రర్ బాక్స్లో చేసి పెట్టారు మ్యాప్. ఈ ఇన్ని గోపురాలు ఉంటాయి అన్నమాట. ఇదంతా బ్యాక్ సైడ్ కొండ. మన గిరి ప్రదక్షిణ చేస్తాం కదా. ఇంకోండి చూడండి మ్యాప్ ఇదంతా ఇలా మిర్రర్ బాక్స్లో పెట్టారన్నమాట ఈ మ్యాప్ని.
మన ఎంట్రీ ఏంటి అర్థం కాదు. ఇదంగా రాజుగోపురం అంటే
ఇంకోండి గుడి లోపలికి వస్తే ఇలాగుంటాయి గోపురాలు.
రాజగోపురం ఏంటిది? అదేనా మన
రాజగోపాల్ ఉన్నాయి.
ఏ ఏంటి
నాలుగు ఉంటాయి. అది అసలేం రాజగోపురం.
మనం ఎక్కడి నుంచి ఎంట్రీ?
ఇదిగోండి.
మనం అక్కడి నుంచి
అక్కడి నుంచి కాదండి, ఇటు.
రాజగోపురం దగ్గర.
అది స్టార్టింగ్.
ఇదే.
ఇదిగోండి, అది రాజగోపురం. ఈ స్టార్టింగ్, ఇది స్టార్టింగ్.
ఇటు నుంచి వచ్చాను. కొండ చుట్టూ.
కొండ చుట్టూరు ఈ గుళ్ళు అన్నీ చూసారండి.
ఈ కార్లు ఇవన్నీ
ఇటు నుంచి ఇటు దాకా 14 కార్లు ఉన్నాయి కదా, ఈ 14 కిలోమీటర్స్ మాట ఈ గుడి చుట్టూ. ఇవన్నీ గోపురాలు.
గుడికి
చాలా బాగుంది, చిన్ని చిన్నగా గాలి గోపురాలు. ఈ లోపల గుడి లోపల ఎంట్రన్స్లో ఇలా ఉంటుందన్నమాట. కోనేరు కూడా ఉంది ఇందులో, ఈ మిర్రర్లో చూసావా, కోనేరు అన్నీ పెట్టారు. ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలా పెట్టారు అన్నమాట. దారి లేదు ఇలాగ అటే.
దారి
మనం ఇలాగ ఇచ్చి ఎన్ని చూసి
మనం ఉండేది రెండో గోపురం. రెండో గోపురంలో ఈ మిర్రర్ది ఉందన్నమాట.
నన్ను.
ఎంట్రన్స్ గోపురం, రాజగోపురం అంటారు. చిన్నది మిర్రర్లో చిన్నగా పెట్టారు ఇవన్నీ. రెండో గోపురం లోపల ఇలా ఇంకొక కోనేరు ఉంది. ఇక్కడ చిన్న చిన్న గుళ్ళు కూడా ఉన్నాయి. ఇంకా మళ్ళీ దర్శనానికి వెళ్ళిపోతుంది. రెండే కోనేరే, బాతులు ఉన్నాయి, బాతులు బాగుంది కోనేరు. నాన్న బాతులు చూడు ఎలా అరుస్తున్నాయో. మణిదీపు
ఉంది అమ్మవారు ఇక్కడ పాలించి సైడ్కు ఉండాలి.
అమ్మవారు. గుడి లోపల మొత్తం ఇదేనండి వీడియో. మీకు స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి మొత్తం గుడి లోపల ఏమి ఉన్నాయో మొత్తం చూపించానండి. మాతో పాటు మీరు కూడా దర్శించుకుంటారని ఎంత ఇదిగా ఆశతో వీడియో తీసానమాట అండి. మీకు అందరికీ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్ బాయ్.